దేశవ్యాప్తంగా టోల్ ఫీజు షురు అయింది. అర్ధరాత్రి నుంచి పెరిగిన టోల్ ఛార్జీలు వసూలు చేస్తున్నారు. సగటున 5% పెరిగాయి ఛార్జీలు. 2025 మార్చ్ 31 వరకు ఈ ఛార్జెస్ అమల్లో ఉంటాయి.
దేశవ్యాప్తంగా టోల్ ఛార్జీలను సగటున 5% పెంచింది ఎన్హెచ్ఏఐ. లోక్సభ ఎన్నికల వల్ల ధరల పెంపు ఈసారి తాత్కాలికంగా నిలిచిపోయింది. ఏప్రిల్ 1 నుంచే టోల్ ఛార్జీల్ని పెంచాలని ఎన్హెచ్ఏఐ నిర్ణయించింది. అయితే ఈ నిర్ణయాన్ని కేంద్ర జాతీయ రహదారులు, రోడ్డు రవాణా మంత్రిత్వ శాఖ ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్లింది. ఎన్నికల నేపథ్యంలో ఛార్జీల పెంపు నిర్ణయాన్ని వాయిదా వేయాలంటూ ఎన్హెచ్ఏఐను ఎన్నికల సంఘం ఆదేశించింది. ఇప్పుడు చివరి విడత పోలింగ్ కూడా ముగియడంతో టోల్ ఛార్జీల పెంపుకు అనుమతిస్తూ ఎన్హెచ్ఏఐ ఉత్తర్వులు జారీ చేసింది. కార్లు, జీపులు, వ్యాన్లకు ఒకవైపు ప్రయాణానికి టోల్ ఛార్జీ 5 రూపాయలు పెరగ్గా, బస్సులు, ట్రక్కులు ఒకవైపు ప్రయాణానికి 25 రూపాయలు, రెండు వైపులా ప్రయాణానికి 35 రూపాయలు, భారీ సరుకు రవాణా వాహనాలకు ఒకవైపు ప్రయాణానికి 35 రూపాయలు, రెండు వైపులా కలిపి 50 రూపాయల వరకు టోల్ ఛార్జీలు పెంచారు. 24 గంటల లోపు తిరుగు ప్రయాణం చేస్తే అన్ని రకాల వాహనాలకు 25% రాయితీ లభిస్తుంది. స్థానికుల నెలవారీ పాస్ 330 రూపాయల నుంచి 340కి పెరిగింది. ఈ పెంచిన ఛార్జీలు 2025 మార్చి 31 వరకు అమల్లో ఉంటాయి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా జాతీయ రహదారులపై దాదాపు 855 వరకు టోల్ ప్లాజాలు ఉన్నాయి. రహదారుల మరమ్మతులు, నిర్వహణ కోసం ఏటా టోల్ ఛార్జీల్ని పెంచుతూ వస్తోంది ఎన్హెచ్ఏఐ.